జర్నలిస్టులో ఒక మంచి మిత్రుడు. గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, లేకపోతే రాష్ట్రంలో జరిగిన అరాచక ఘటనల మీద కానీ చాలా తీవ్రంగా స్పందించి ఎలాంటి బెదురు బెరుకు లేకుండా సూటిగా మాట్లాడిన Senior journalist గోశాల ప్రసాద్ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందడం చాలా తీరని లోటు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు గడిచిన 5 ఏళ్లలో ప్రభుత్వం పైన చేసిన పోరాటం, ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి అనో లేదా ఇంకోటనో వ్యక్తిగతంగా కాదు, కానీ ఆ ప్రభుత్వం అనుసరించిన ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, ఆర్థిక విధానాలు, ఇంకా అన్ని రకాలుగా ఇతర పాలసీ మ్యాటర్స్ ఏ ఉన్నా కూడా వాటిని పూర్తిగా నా డిబేట్స్లో పాల్గొన్న ప్రతి సందర్భంలోనూ ఆయన ఒక రకంగా ఎందుకో మరి ఏబిఎన్ నా డిబేట్కి తప్ప ఇంకా వేరే ఛానల్స్లో ఎక్కడికి వెళ్ళేవాడు కాదు ఆయన. బహుశా మరి ఆ మాట్లాడే స్వేచ్ఛ ఆయన 2-3 సందర్భాల్లో రాధాకృష్ణ గారి, మీ ఎండి రాధాకృష్ణ గారి మీడియాలోనే ఉంటుందయ్యా ఈ స్వేచ్ఛ, ఎక్కడ ఉండదని అనేవారు. ఆ స్వేచ్ఛ కోసమో ఏమో తెలియదు కానీ ఇక్కడ తప్ప ప్రతి 2-3 రోజులకు ఒకసారి డిబేట్లో పార్టిసిపేట్ చేసి నిర్మోహమాటంగా అసలు ఏ తణుకు ఇదేమి బెరుకు లేకుండా, భయం లేకుండా నిర్ద్వందంగా ప్రభుత్వాన్ని విమర్శించిన సందర్భాలు ప్రతి సందర్భం కూడా. కొన్ని సందర్భాల్లో అయితే ఆయనకి బెదిరింపులు వచ్చాయి. పోలీస్ శాఖ నుంచి ఉన్నతాధికారులు, పరిచయస్తులైన ఉన్నతాధికారులే ఫోన్ చేసి, ఏంటయ్యా ప్రసాద్ నీకు అవసరమైంది, నీ మీద ప్రభుత్వం కన్నుపడింది, మాకే తప్పేలా లేదు, నిన్ను ఎప్పుడు తీసుకురాక తప్పేలా లేదు, ఎందుకు అని అంటే కూడా తీసుకెళ్ళి ఏం చేసుకుంటారు చేసుకోండి అని అన్నాడే తప్ప ఆయన ఎప్పుడు వెనక్కి తగ్గల. దాంతోపాటు నీ బాగా మాట్లాడతావు, నీకు మంచి సబ్జెక్ట్ ఉంది, నువ్వు ఎందుకు ఊరికే ఏబిఎన్లోనో లేదా వెంకటకృష్ణ దగ్గర కూర్చొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడతావు, వాళ్ళు ఏమైనా నీకు డబ్బులు ఇస్తున్నారా అని పాపం అడిగితే కూడా ఆయన ఎవడయ్యా నాకు డబ్బులు ఇచ్చేది ఎవడో, డబ్బులు కమ్ములు అమ్ముడు పోయేవాడిలాగా కనపడుతున్నాను నేను అన్న సందర్భాలు నా ముందే జరిగాయి. ఇది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి జగన్మోహన్ రెడ్డి మనుషులు స్వయంగా ఫోన్ చేసి మీరు కొంచెం స్టాండ్ మార్చుకొని ప్రభుత్వానికి సపోర్ట్ చేయండి అంటే, అప్పుడు ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి సపోర్ట్ చేయండి, మీకు ఫైనాన్షియల్గా ఎంత హెల్ప్ కావాలో అంత హెల్ప్ చేస్తామని అడిగితే కూడా అమ్ముడు పోని జర్నలిస్ట్ గోశాల ప్రసాద్ గారు. గర్వంగా ఉంటుంది తన గురించి చెప్పుకోవడానికి. చాలా మంచివాడు, నాకంటే సుమారు 10 ఏళ్ళు పెద్దవాడైనా కూడా ఎనీ సబ్జెక్ట్ అది ఎలాంటి అభివృద్ధికి సంబంధించి కానీ, సంక్షేమానికి సంబంధించి కానీ, ఆర్థిక రంగానికి సంబంధించి కానీ, పరిశ్రమలకు సంబంధించి కానీ, లేకపోతే ఇతరత్ర సామాజిక సమస్యలకు సంబంధించి కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రిలేషన్స్కి సంబంధించి కానీ, అన్నిటికీ మించి రాజకీయపరమైన అంశాలకు కానీ, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి కానీ, వైజాగ్ ప్రాంతానికి, ఇట్లా ఒకటని లేదు, ఇక అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రతి డిబేట్లోనూ నాతో నా పక్కన కూర్చుని చర్చించాడు మిత్రుడు ప్రసాద్ గారు. ఇవాళ అనుకోకుండా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఆయనకి. అంతకుముందే 2-3 సార్లు ఒకరోజైతే డిబేట్లో కూర్చుని మధ్యలో బాగా బీపీ డౌన్ అయిపోయి ఇదైపోతే అప్పటికప్పుడు అపోలో హాస్పిటల్కి ఇక్కడి నుంచే తీసుకెళ్ళి చేసిన ఒక సందర్భం బాగా గుర్తుంది. రెండో సందర్భంలో మరొకసారి సీరియస్ అయితే ఆరోగ్యం యశోద హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ప్రస్తుత దేవాదాయ శాఖ మంత్రి ఆనమ రామనారాయణ రెడ్డి గారికి బాగా దగ్గర పరిచయస్తుడు కూడా ప్రసాద్ గారు. ఆయన కేర్ తీసుకుని యశోదలో అడ్మిట్ చేయించి ఆర్థికంగా బాగా చితికిపోయిన వ్యక్తి ప్రసాద్ గారు. పెద్దగా ఆర్థికంగా ఆయన ఏమి లేనివాడు, రోజు గడవడమే కష్టం అన్నట్టుగా ఉండేది. ఆ హాస్పిటల్కి ఆయనే తీసుకెళ్ళి స్టంట్ వేయించి, యాంజియో చేసి స్టంట్ వేయించి చాలా జాగ్రత్తగా తీసుకున్నారు. ఆ తర్వాత ఇంకొకసారి కూడా అయింది. కానీ బహుశా ఇవాళ ఉదయం కాకినాడలో ఉన్నారని తెలిసింది. కాకినాడ పొద్దున కాకినాడలో వాళ్ళ సిస్టర్ వాళ్ళు ఉంటారు, బంధువులు ఉంటారు. నాకు కూడా ఆయన తప్ప ఆయన బంధువులు కానీ ఎవరు తెలియదు నాకు, ఆయన ఒక్కరే పరిచయం. వాళ్ళ ఇంట్లో ఇవాళ మాసివ్ కార్డియాక్ అరెస్ట్, అంటే బాగా తీవ్రమైన గుండె నొప్పి రావడం వల్ల చనిపోయాడు మిత్రుడు ప్రసాద్ గారు. ఆయనకి వ్యక్తిగతంగా నా తరపున అలాగే మా సంస్థ తరపున నివాళులు అర్పిస్తూ, పట్టాభి గారు
నమస్కారం వికే గారు.
మీకు కూడా తెలుసు ప్రసాద్ గారు ఎన్ని డిబేట్స్లో పార్టిసిపేట్ చేశారో, ఎలాంటి ఒత్తిళ్లున్నా, బెదిరింపులున్నా, ప్రలోభాలున్నా లొంగకుండా ఇవాళ జరిగిన దాని మీద మీరు ఏమైనా చెప్తారా?
వికే గారు, నిజంగా నాకు అసలు నమ్మశక్యంగా లేదు. ప్రసాద్ గారు నాకు చాలా మంచి మిత్రులు. అంటే డిబేట్స్ లో సహా ప్యానలిస్ట్ గానే కాకుండా తరచుగా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేసి అనేక విషయాలపైన మాట్లాడుతూ ఉండేవారు, అనేక సలహా సూచనలు ఇస్తూ ఉండేవారు. మీరు అన్నట్టు ఎంతో విషయ పరిజ్ఞానం కలిగినటువంటి ఒక వ్యక్తి, ఒక జర్నలిస్టు. అటువంటి వ్యక్తుల్ని మనం చాలా అరుదుగా చూస్తూ ఉంటాం ఇవాళ సమాజంలో. అంటే మీరు చెప్పిన విధంగా అంటే కొన్ని విలువలకి కట్టుబడి పనిచేసినటువంటి వ్యక్తి అండి. ఆయన ఏ రోజు కూడా ఎటువంటి ప్రలోభాలకి లొంగేటటువంటి పరిస్థితి ఉండదు. ఆయన అనుకున్నది అనుకున్నట్టు సూటిగా, నిర్మోహమాటంగా, ఎక్కడా కూడా తడుముకోకుండా మాట్లాడేటటువంటి వ్యక్తి. నేను ఎన్నో డిబేట్స్ లో ఓన్లీ ఏబిఎన్, మీరు అన్నట్టు ఆయన ఓన్లీ ఏబిఎన్ మీ డిబేట్ లోనే ఆయన ప్యానలిస్ట్ గా, అనలిస్ట్ గా ఉండేవారు. ఆయనతో ఆయన, నేను ఇంకా ఇతరులు కలిసి ఎన్నో డిబేట్స్ లో నేను పాల్గొన్నప్పుడు నేను కూడా ఎంతో ఎంజాయ్ చేసేవాడిని. అంటే ఆయన ఉన్న డిబేట్ లో ఆయన అంటే హిస్టారికల్ ఫ్యాక్ట్స్, గతంలో ఆయన అనుభవాలు, అనేక సంఘటనల్ని గుర్తు చేయటం, వాటిని కోరిలేట్ చేయటం, ఇదిగో పలానా గవర్నమెంట్ లో ఇది ఇలా జరిగింది అంటే ఎప్పుడు కూడా హిస్టారికల్ ఫ్యాక్ట్స్ చెప్పేటటువంటి వ్యక్తులు చాలా అవసరం అండి. ఇవాళ అంటే మా జనరేషన్ కి ఒక 30-40 సంవత్సరాల క్రితం అంటే గతంలో అన్నగారి క్యాబినెట్ లో ఏం జరిగింది, లేదంటే చెన్నారెడ్డి గారి క్యాబినెట్ లో ఏం జరిగింది, లేదంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో, లేదంటే ఇంకా ముందు కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు, ఇతర రాష్ట్రాల్లో ఏం జరిగేది అంటే ఆయన స్పాంటేనియస్ గా వాటిని గుర్తు చేసి ఇదిగో ఆ గవర్నమెంట్ లో ఈ రకంగా చేశారు, ఇప్పుడు ఇలా మార్పు చెందింది అంటే ఇటువంటివన్నీ కూడా చక్కగా, చాలా చక్కగా అప్పటికప్పుడు స్పాంటేనియస్ గా ఆయన గతంలో ఉన్నటువంటి అనేక సంఘటనలు గుర్తు చేసి చాలా వివరంగా అనేక విషయాలపైన మాట్లాడుతూ ఉండేవారు వికే గారు. నిజంగా నాకైతే అసలు నమ్మబుద్ధి కాలేదు, ఇదేంటి మన గోశాల ప్రసాద్ గారు లేరా అన్నది నాకు అసలు ఇప్పటికీ డైజెస్ట్ కావట్లా. ప్లస్ ఆయన ఎప్పుడు కూడా మేమన్నా ఒక్కొక్కసారి సీరియస్ గా చాలా ఆవేశంగా చాలా ఫెరోషియస్ గా మాట్లాడతాం, కానీ మీరు అంటే ఇప్పుడు డిబేట్ అనేక మందికి ఆయన పరిచయస్తులు వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. గోశాల ప్రసాద్ గారి ముఖంలో ఎప్పుడు కూడా ఆ కోపం అది ఎప్పుడు ఉండేది కాదు. చక్కగా ఎప్పుడు ప్లెజెంట్ గా నవ్వుతూ సటిల్ గా చాలా చాలా చక్కగా ఆయన మాట్లాడేవారు అనమాట. చాలా బ్యాలెన్స్ గా ఆయన ఎవరికి కూడా పక్షపాతంగా కూడా వ్యవహరించే వ్యక్తి కాదండి. ఒకానొక సందర్భంలో మమ్మల్ని కూడా విమర్శించేవాళ్ళు, ఇదిగో మీరు ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు, లేదంటే మీరు ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అంటే ఎవరికి కూడా భజన చేసే వ్యక్తి కూడా కాదండి ఆయన. ఆయన ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఏది కరెక్టో, ఏది న్యాయమో, ఏది కరెక్టో ఏది న్యాయమో అది మాట్లాడేవారు గోశాల ప్రసాద్ గారు. ఇవాళ చూస్తున్నట్టు ఏదో కొంతమంది తయారవుతా ఉన్నారు, ఏదో అమ్ముడు పోయేదో ఒకరికి బాజా కొట్టేటటువంటి వ్యక్తులు చాలా మందిని ఇవాళ మార్కెట్ లో చూస్తూ ఉన్నాం మనం. కానీ he is not that kind of journalist. ఉన్నది ఉన్నట్టు నిర్మోహటంగా అది ఎవరి విషయంగా అయినా సరే మాట్లాడటం, ప్రజల పక్షాన్ని నిలబడటం, విలువలతో కూడుకున్నటువంటి జర్నలిజం ఆయన చేశారు. నిజంగా I can't నాకు మాటలు రావట్లేదు వికే గారు. నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా. అంటే ఇంత త్వరగా గోశాల ప్రసాద్ గారి గురించి ఈ రకంగా ఒక కండోలెన్స్ మెసేజ్ నేను ఇవ్వాలని అయితే నేనైతే ఊహించుకోలేదు. అంటే ప్రభుత్వం అంటే మేమందరం కూడా 2019-24 మధ్య యుద్ధంలో పోరాడినటువంటి సహచర సైనికులం, మేమందరం ఆ రకంగానే ఫీల్ అయ్యేవాళ్ళం. మనందరం కూడా సహచర సైనికులం, మనం ఒక మంచి కోసం, న్యాయం కోసం, ఒక మార్పు కోసం, ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడం కోసం పోరాడుతూ ఉన్నాం అని ఎప్పుడు కూడా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ దురదృష్టం ఆ పోరాటంలో విజయం సాధించిన తర్వాత డిబేట్స్ లో ఉన్నాం కానీ వ్యక్తిగతంగా అనుకున్నాం చాలా సార్లు. ప్రసాద్ గారు అనేవాళ్ళు, పట్టాభి గారు ఒకసారి మనం కలవాలి, నేను విజయవాడ వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను లేదా అట్లా చాలా సార్లు అనుకున్నాం. కానీ చివరిసారిగా అంటే ఆయనతో కలవలేకపోయాను. మీ ఇద్దరం ఎన్నోసార్లు అనుకున్నా అది జరగలేదు. ఇవాళ అన్ని తలుచుకుంటే నిజంగా చాలా చాలా నాకు బాధగా ఉంది వికే గారు.
రైట్
చాలా నేను అది మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేనంత బాధగా ఉంది. గ్రేట్ మ్యాన్, చాలా గ్రేట్ పర్సన్ ప్రసాద్ గారు. మీరు చాలా గొప్ప జీవితాన్ని మీరు గడిపారు. ఎప్పటికీ కూడా మీరు రాష్ట్ర ప్రజలకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మందికి మీరు ఎప్పుడు కూడా గుర్తుండిపోతారు. మరీ ముఖ్యంగా మాలాంటి యంగ్ లీడర్స్ కి మీరు అనేక విషయాల్లో మీరు గైడ్ చేయటం, వికే గారి డిబేట్స్ లో అనేక సందర్భాల్లో మేము ఎంతో నేర్చుకున్నాం. మీరు మీ మాటల నుంచి మీరు చెప్పినటువంటి విషయాలు కూడా విని శ్రద్ధగా మేము ఎంతో నేర్చుకున్నాం. మీరు ఎక్కడున్నా కూడా మీరు తప్పనిసరిగా భగవంతుని దగ్గరికే చేరుకుని ఉంటారు. మీ ఆత్మకి శాంతి చేకూరాలి. మీరు ఎప్పటికీ కూడా మా అందరి మనసుల్లో మీరు ఎప్పుడు కూడా ఉంటారు ప్రసాద్ గారు. ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోయేటటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పటికీ మిమ్మల్ని అలా తలుచుకుంటూ మీరు ఏదైతే కొన్ని విలువల కోసం పాటుపడ్డారో, పనిచేశారో, ఏదైతే మీ దగ్గర నుంచి మేము కొంత నేర్చుకున్నామో దానిని మేము ఆచరణలో పెడుతూ ముందుకు సాగుతాం ప్రసాద్ గారు.
Right.
Extremely I feel so sorry అండి.
నిజానికి మా ప్రసాద్ గారికి ఉన్న ఇది, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్, ఇప్పుడు రిటైర్డ్ అయిన ఆఫీసర్స్ కానీ, లేకపోతే ఇప్పుడు సీనియర్ ఆఫీసర్స్గా విధుల్లో ఉన్న వాళ్ళతో కానీ చాలా క్లోజ్ రిలేషన్స్. ఫోన్లో ఫోన్ చేసి ఏంటి సార్ మీరు ఎలా చేశారు అనే అంత చనువు ఉండేది. అందులో ప్రముఖంగా నాకు తెలిసిన వాళ్ళు మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, లేకపోతే పివి రమేష్ గారు కావచ్చు, తర్వాత ఇప్పుడు ఆర్థిక కార్యదర్శిగా ఉన్న ముద్దాడ రవిచంద్ర గారు కావచ్చు, చాలామంది ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఆయనతో షేర్ చేస్తూ ఉండే పరిస్థితి. షేర్ చేయడం అంటే ఈయనే వాళ్ళకు ఫోన్ చేసి అదేంటి అలా ఇలా అని అడిగి, అంటే జర్నలిస్ట్గా పర్ఫెక్ట్ ఇది ఉండేది. ఇప్పుడే ఎల్వి ప్రసాద్ గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నాకు మెసేజ్ పెట్టారు. My condolences to bereaved family and friends of Shri Gosala Prasad. Felt touched that you devoted reasonable time in paying homage to Shri Gosala Prasad. Shri Prasad always had good word for you and Shri Radhakrishna garu. May his departed soul attain Sadgati. Govinda. అంటే ఎంతో ఒక సీనియర్ ఆఫీసర్కి ఎంతో అఫెక్షన్ ఉంటే తప్ప ఇలాంటి మెసేజ్లు వాళ్ళు పెట్టడానికి ఉండదు. పైగా ఆయన పెట్టిన దాంట్లో అంటే నా గురించి, మీ గురించి, అలాగే మీ ఎండి రాధాకృష్ణ గారి గురించి కూడా చాలా సందర్భాల్లో ప్రస్తావించేవాడు అనేది, అంటే how he connected with us, మా ఆర్గనైజేషన్తో ఎంతగా కనెక్ట్ అయ్యాడు ప్రసాద్ గారు అనేది తలుచుకుంటే కొంచెం బాధగా ఉంది. బట్ వెనక్కి తీసుకురాలేం కాబట్టి వారికి వారి కుటుంబానికి ప్రగాఢమైన